శ్రోతలు మీ బైబిళ్ళు తెరవండి ఈరోజు మన పాఠ్యభాగం ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం పద్నాలుగు నుండి ఇరవై రెండో వచనం వరకు సావధానంగా వినండి లవధికయ్యలో ఉన్న సంఘపు దూతకు ఏలాగు రాయి ఆమెన్ అనేవాడు నమ్మకమైన సత్య సాక్షి దేవుని సృష్టికి ఆది అయి ఉన్నవాడు చెప్పే సంగతులేవనగా నీ క్రియలను నేనెరుగుదును నీవు చల్లగానైనా వెచ్చగానైనా లేవు నీవు చల్లగానైనా వెచ్చగానైనా ఉండిన మేలు నీవు వెచ్చగానైనా చల్లగానైనా ఉండక నులివెచ్చనగా ఉన్నావు గనుక నేను నిన్ను నా నోటి నుండి ఉమ్మివేయనుద్దేశిస్తున్నాను నీవు దౌర్భాగ్యుడవు దిక్కుమాలినవాడవు దరిద్రుడవు గృడ్డివాడవు దిగంబరుడవు అయి ఉన్నావని ఎరుగక నేను ధనవంతుడను ధనవృద్ధి చేసుకున్నాను నాకేమీ లేదని చెప్పుకుంటున్నావు నీవు ధనవృద్ధి చేసుకున్నట్లు అగ్నిలో పుటము వేయబడిన బంగారమును నీ దిశముల సిగ్గు కనపడకుండునట్లు ధరించుకోటానికి తెల్లని వస్త్రాలను నీకు దృష్టి కలుగునట్లు నీ కన్నులకు కాటుకను నా వద్ద కొనుమని నీకు బుద్ధి చెబుతున్నాను నేను ప్రేమించే వారినందరినీ గద్దించి శిక్షిస్తున్నాను గనుక నీవు ఆసక్తి కలిగి మారు మనస్సు పొందు ఇదిగో నేను తలుపునొద్ద నిలుచుండి తట్టుతున్నాను ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన ఎడల నేను అతని వద్దకు వచ్చి అతనితో నేను నాతో అతడు భువంచేస్తాము నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమునందు కూర్చుండి ఉన్న ప్రకారము నాతో కూడా నా సింహాసనమునందు కూర్చుండనిస్తాను సంఘములతో ఆత్మ చెబుతున్న మాట చెవిగలవాడు వినుగాక ప్రియశ్రోతలు వింటున్నారా ప్రభు లవదికయ్య సంఘానికి రాసిన ఈ ఉత్తరం ఏడోది ఫిలదెల్ఫియా విధేయత గల సంఘం లవదికయ్య నిష్ప్రయోజన సంఘం ఫిలదెల్ఫియాకు లవదికయ్యకూ మధ్య దూరం భౌతికంగా అరవై ఆరు కిలోమీటర్లు గాని ఆధ్యాత్మికంగా నిత్యత్వపు దూరం ఉంది లవదికయ్య క్రీస్తునందు ఇమడటం లేదు అది జబ్బు సంఘం సార్దీస్ సంఘం చావబోయేదైన ప్రభు నీలో బట్టలు మైలపడని వారు కొందరున్నారు అని మెచ్చుకున్నాడు కాని ఈ లవదికయ్యలో మెచ్చుకోదగిన లక్షణం ఒక్కటి ప్రభువుకు కనిపించటం లేదు లవదికయ్యకు బాగా డబ్బుంది ఒకసారి భూకంపం వస్తే తిరిగి పట్టణాన్ని మరమ్మతు చేయించింది లవధికయ్య ఖజానా నిండుగా ఉంది ధనగర్వంతో వీరు సంఘ శిరస్సైన యేసునే లెక్క చేయటం లేదు లవదికయ్య లోకంతో బాగా రాజీపడిన సంఘం సెల్యూకస్ అనే గ్రీకు సేనాపతి వశంలో ఉన్న నగరం ఇది ఈ నగరం ఒక పెద్ద లోయలో ఉంది లవోదిసియా లేక లవదికయ్య అంటే ప్రజాన్యాయం అని అర్థం ఈ పట్టణం మధ్య ఒక దేవతాలయం ఉంది సాంఘిక కార్యక్రమాలకు పరిపాలనకు వ్యాపారానికి కూడలి స్థానం ఆంటియోకస్ అనే అధిపతి భార్య లవోదిసి ఆ పేరే ఈ నగరానికి పెట్టారు క్రయ విక్రయాలు భారీ ఎత్తున ఇక్కడ జరుగుతాయి ఇక్కడ గ్రీకు సంస్కృతి అమలులో ఉంది విజ్ఞాన శాస్త్రము సాహిత్యము లవదికయ్యలో విద్యాధికుల వ్యాసంగాలు పెద్ద వైద్య కేంద్రమని లవదికయ్య పేరెన్నిక కంటి కాటుకలు చెవిపోటుకు మందులు తయారు చేసేవారు పెద్ద పెద్ద ధనాగారాలు ద్రవ్య మారకం మొదలైన వ్యవహారాలు ఇక్కడ జరుగుతూ ఉండేవి వడ్డీ వ్యాపారం కూడా ముమ్మరంగా జరిగేది జూపిటర్ జిఎస్ దేవాలయాలు ఈ పట్టణంలో వెలిశాయి ఇక్కడ బట్టల పరిశ్రమ కూడా ఉంది ఈ సంఘానికి ప్రభువు తీర్పరిగా మాట్లాడుతున్నాడు నేను ఆమెన్ అనేవాడను ఆమెన్ అనే మాట సత్యాన్ని స్థిరపరిచే నినాదం దేవుని వాగ్దానాలకు క్రీస్తు ఆమెన్ అనగా అవును అన్నట్లే ఉన్నాడు ఏసే సత్యం ఆయన నమ్మకమైన సత్య సాక్షి ఆయన ఎంతైనా నమ్మదగినవాడు ఆయన సాక్ష్యం ఎంతో విశ్వసనీయమైంది సంఘానికి యేసు ప్రత్యక్ష సాక్షి యేసు దేవుని సృష్టికి ఆది ఆయన ఆల్ఫా ఒమేగా ఆయనే మొదలు ముగింపు ఆది అంతము కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదు ఆయన సృష్టికర్త సత్యానికి మూలం ఆయనే ఈ ఉత్తరం తీర్పుతోనే మొదలైంది ఆమెన్ అనేది ఏసు పేరే యేసే మనకు దేవుని ఎదుట ఆమెన్ ఏసు మాటే వినదగింది నమ్మదగింది సృష్టికర్త తన సృష్టిని గురించి చెప్పింది నమ్మదగిన సాక్ష్యం సృష్టి ఎలా జరిగిందో చెప్పాల్సింది సృష్టికర్త సృష్టి కాదు యేసు ఈ సంఘానికి తీర్పు తీరుస్తూ అంటున్నాడు సంఘమా నీవు మంచులాగా చల్లగా లేవు సలసల కాగే నీరులాగా లేవు నీ ఉష్ణోగ్రత నులివెచ్చన నిన్ను నా నోటి నుండి ఉమ్మేస్తాను నీ రుచి నాకు గెట్టదు నీవు నాకు సహించవు నిన్ను నేను నాలో ఇముడ్చుకోలేను నిన్ను ఉమ్మేస్తాను అంటున్నాడు ఇది కఠినమైన తీర్పు ప్రభువు ఈ సంఘాన్ని దూరంగా పారేస్తాడు ఆయన ఆశీర్వాదాలకు సంఘం ఎంతో దూరమైపోతుంది హిరపొలి అనే చోట వేడి నీటి జలలు వస్తాయి కొలసి నీటి బుగ్గలో చల్లటి నీరు ఊరుతుంది నీవు అటు అందవు ఇటూ పొందవు నులివెచ్చని దానివయ్యావు నీవు హిరాపోలినీ నీటిలాగా వేడిగా ఉండి రోగులను బాగుచేస్తావా అంటే అదీ లేదు కొలసి నీటి బుగ్గల్లాగా ప్రజల దాహం తీరుస్తావా అంటే ఇది లేదు రెండందాలా నీవు పనికిరాని దానివి ఆధ్యాత్మికంగా నీవు నాలో ఇమడవు నిన్ను ఇముడ్చుకోలేను నిన్ను కక్కేస్తాను ఆధ్యాత్మికంగా నీవు దరిద్రుడివి గుడ్డివాడివి దౌర్భాగ్యుడివి తమ ఐశ్వర్యం చూచుకొని దేవుడితో మాకు పనేమిటి అనేటంతవరకు వచ్చారు ప్రజలకు వైద్యం చేస్తానంటావు గాని నీవు రోగగ్రస్తుడవు నీ ఆత్మకు జబ్బు చేసింది నీ నాడీ పరీక్షలో నీ నులివెచ్చని స్థితి తెలిసిపోయింది అంటున్నాడు పరమవైద్యుడు అందమైన బట్టలు ప్రజలకు సరఫరా చేస్తానంటావా నీవు దిగంబరుడవు చల్లగా ఉండడం అంటే సువార్తకు వారిలో ప్రతిస్పందన లేదని అర్థం వేడిగా ఉన్నది అంటే వారిలో ఆధ్యాత్మిక ఉత్సాహం పరవళ్లు తొక్కుతున్నదని గ్రహించాలి చల్లని స్థితికి వేడి స్థితికి మధ్యస్థంగా ఉంటే అది ఎందుకు కొరగానిది నడిచినట్టే ఉంటుంది నడవదు పనిచేసినట్లే ఉంటుంది ఏమీ చెయ్యదు దేవునికి ఏమాత్రము పనికిరాని సంఘమిది పైకి భక్తిగల వారి వలి ఉండి దాని శక్తిని ఆశ్రయించని వారంటే వీరే చెబుతారు గాని చెయ్యరు నేను వస్తాను మిమ్ములను నేనుండే చోటికి తీసుకువెడతాను మీరు నాతో సదాకాలముంటారు అని ఆయన లవదికయ్య సంఘంతో చెప్పటం లేదు నిన్ను ఉమ్మేస్తాను అంటున్నాడు ప్రభువును ప్రేమిస్తున్నామని రాగతాళయుక్తంగా పాట పాడతారు కాని ఆయనను ప్రేమించరు ఇదే లవదికయ్య సంఘం ఇప్పుడు ఈ యుగం ఒక ఒకచంప మరో చెంప లవదికయ్య అటు ఇటూ ఎటు మొగ్గుతుందా అని ప్రభు దీర్ఘశాంతంతో కనిపెట్టి చూస్తున్నాడు డబ్బుతో సమస్యలు పరిష్కారం కావు సమస్యలు ఎక్కువ అవుతాయి లవదికయ్యకు ఎంతో డబ్బుంది కానీ స్మరణ సంఘం ఆర్థికంగా నిరుపేద సంఘం ఒకటి కొరింతి మొదటి అధ్యాయం ఇరవై ఆరు వచనంలో పౌలన్నాడు సహోదరులారా మిమ్మల్ని పిలిచిన పిలుపును చూడండి మీలో లోకరీతిని జ్ఞానులైనా ఘనులైనా గొప్ప వంశము వారైనా అనేకులు పిలువబడలేదు ఈ రోజుల్లో డబ్బెక్కువ ఉన్న సంఘం గొప్ప సంఘమని చాలామంది భ్రమపడుతున్నారు లవదికయ సంఘాన్ని అడగండి చెబుతుంది ఎంతో డబ్బుంది గాని ప్రభువు నీవు దిక్కుమాలిన దరిద్రుడవు అని చెబుతున్నాడు లవదికయ సంఘంలో వాక్య అధ్యయనం మీద శ్రద్ధ లేదు క్రీస్తంటే ప్రేమ లేదు ప్రభువు యొక్క రక్షించే కృపను గురించిన సాక్ష్యం వారిలో లేదు తన నిజస్థితి తానే ఎరుగని గుడ్డిదైపోయింది ఈ సంఘానికి నీతి వస్త్రం లేదు దిగంబరిగా ప్రభువుకు కనిపిస్తోంది దేవుని సన్నిధిలో మనిషి ఏమి చూచుకొని గర్విస్తాడు ఏసు ఏర్పరుచుకున్న శిష్యులు ఎలాంటివారు సాధారణ పామరులు బెస్తవారు శుంకరులు అనామకులు వారి మధ్య నుండి ప్రభువు తన అభ్యర్థులను ఎన్నుకున్నాడు వీరు రాజ్యాలనే తల్లక్రిందులు చేయగలిగారు వారి శక్తి పరిశుద్ధాత్మ ద్వారా కలిగిన క్రీస్తు శక్తి అదే వారి విజయ రహస్యం సాధారణ వ్యక్తులు యేసు చేతిలో ఉంటే అసాధారణ కార్యాలు చేయగలుగుతారు ఈ సంఘపు పునాది క్రీస్తే సంఘం క్రీస్తునందు నూతన సృష్టి పరలోకము నుండి వచ్చి ఆయన ఈ సంఘ వధువును వరించాడు తన రక్తంతో ఆమెను కొన్నాడు ఆమె కోసం తాను చనిపోయి ఆమెను బ్రతికించుకున్నాడు అయితే ప్రభు ఈ రోజున ఈ సంఘాన్ని చూచి ఏమంటున్నాడు నన్ను ప్రభువు అని పిలుస్తారు కాని నా మాట వినరు నన్ను వెలుగు అంటారు కాని నన్ను చూడరు నన్ను మార్గము అంటారు కాని అందులో నడవరు నన్ను జీవము అంటారు కాని నన్ను కావాలని కోరుకోరు జీవించరు నన్ను జ్ఞానం అంటారు నన్ను అనుసరించరు అతి సుందరుడా అని పొగడుతారు కాని ప్రేమించరు నన్ను సంపన్నుడా అని సంబోధిస్తారు నన్నేమీ అడగరు నన్ను నిత్యుడా అని స్థుతిస్తారు గాని నన్ను అన్వేషించరు మహాఘనుడా అని నన్ను పిలుస్తారు గాని నన్ను సేవించరు కృపామయుడా అని నన్ను పిలుస్తారు గాని నన్ను నమ్మరు శక్తిమంతుడా అంటారుగాని నన్ను మహిమపరచరు న్యాయవంతుడా అని పిలుస్తారు కాని నేనంటే మీకు బొత్తిగా భయం లేదు నేను తీర్పరిని శిక్షిస్తాను నా మీద నిష్ఠురాలు పలకకండి శ్రోతలు వింటున్నారా ఇది లవోధికయ్య సంఘం సంఘం ఈ రోజున నూతన జన్మను సరిగా బోధించాలి సజీవ దేవుణ్ణి తప్ప మరేదీ ప్రకటించకూడదు పరలోకాన్ని ప్రజలకు చూపించాలి నరకమును ఎదిరించి యేసును విశ్వసించి జయించాలి మానవుడు పాపి అని క్రీస్తునందే రక్షణ అని పాపం భయంకరమైందని యేసుక్రీస్తునందే రక్షణ ఉందని బోధించే సంఘం ఫిలదల్ఫియా అలా బోధించని సంఘం లవదికయ్య దేవుని రక్షించే కృపను సంఘం ప్రకటించాలి లవదికయ్య సంఘమా జాగ్రత్త ప్రభువు నిన్ను ఉమ్మేస్తానంటున్నాడు పజెనిమిదవ వచనం నా వద్ద బంగారం ఉన్నది అది కొనుక్కో అది అగ్నిలో పుటం పెట్టబడిన బంగారం అప్పుడు నీవు ఆధ్యాత్మికంగా ధనవంతుడవవుతావు అనగా యేసుక్రీస్తు యొక్క అమూల్య రక్తం నీకు కావాలి నా తెల్లని వస్త్రాలు ధరించుకో నీ దిశములను కప్పుకో క్రీస్తు నీతి వస్త్రాలు ధరించుకో నా దగ్గర ఆధ్యాత్మిక కాటుక ఉంది దాన్ని తీసుకో అప్పుడు నీకు దృష్టి కలుగుతుంది సంఘమా నీ గుడ్డితనం పోగొట్టుకో నిన్ను నీవు తెలుసుకో నీ ఆధ్యాత్మిక అంధత్వం పోవాలంటే దానికి చికిత్స నా వల్లనే కలుగుతుంది నేను నిన్ను ప్రేమిస్తున్నాను అందుకే నిన్ను గద్దించి శిక్షిస్తాను ఇప్పటికైనా మారు మనసు పొంది ఫిలదెల్ఫియా సంఘంలాగా నీవు ఉండాలి పశ్చాత్తాపం చెందు ఆసక్తి కలిగి ఉండు నీకు వేడిమి రావాలి నులివెచ్చని నీ స్థితిని విసర్జించు ఇదిగో నేను తలుపు వద్ద నిలుచుండి తట్టుతున్నాను లోపల గడియ వేసి ఉంది తలుపు తీయి నేను లోపలికి వస్తాను పరస్పరం సహవాసం చేద్దాము ఆయన తండ్రి సింహాసనంలో మనకు భాగమిస్తానంటున్నాడు ప్రభువు తన తండ్రితో సింహాసనం మీద కూచొని ఉన్నాడు ఆత్మస్వరం వినాలంటే ఆత్మ చెవులు కావాలి ప్రియశ్రోతలు ప్రభువు సంఘపు దూతలకు ఏడు ఉత్తరాలు రాశాడు లవదికయ్య ఉత్తరం చిట్ట చివరిది ఈ ఏడు సంఘాలు ఈ లోకములోని సన్నివేశమే నీవు క్రీస్తు శరీరంలో అనగా ఆయన సంఘంలో ఒక అవయవానివి పెంతకూస్తు నుండి ప్రభువు సంఘాన్ని ఎత్తుకపోయే వరకు ఏడు సంఘాల స్థితిగతులే సంఘ చరిత్రలో ప్రవర్తిల్లుతూ ఉంటాయి మొదటి ఐదు సంఘాల కాలం నడిచింది చివరి రెండు సంఘాల కాలంలో మనమున్నాము ఫిలదెల్ఫియా లవదికయ్య ఫిలదెల్ఫియా సంఘమే ఎత్తబడేది లవదికయ్య సంఘం బహిష్కృతమవుతుంది సంఘములన్నిటినీ కలిపి రెండుగా విభజిస్తున్నాడు ప్రభువు విడువబడింది లవదికయ్య ఎత్తబడింది ఫిలదెల్ఫియా లవదికయ్య మహాశ్రమల కాలంలో ఉంటుంది ఫిలదెల్ఫియా ముందే ఎత్తబడుతుంది మళ్ళీ ఎఫ్సి సంఘమును అడగండి నీవు మొదటి ప్రేమను ఎందుకు విడిచావు ఆయన ప్రేమ తగ్గిపోవడం మొదలైంది అంటే చిట్ట చివరికి నులివెచ్చని తనం ప్రాప్తిస్తుంది స్మరణ సంఘమా శ్రమలకు భయపడకు పెర్గము బిలాము బోధను వదిలెయ్యి తుయతైరా యజబిలును ఉండనియకు లుదియ లాంటి స్త్రీలను ప్రోత్సహించు సార్దిస్ సంఘం బతికి చచ్చినట్లుండకూడదు ఫిలజెల్ఫియా కలిగిన దాన్ని గట్టిగా పట్టుకో నీ కిరీటం భద్రం దొంగలున్నారు జాగ్రత్త లవధికయ్యా నీతో కుదరదు నిన్ను ఉమ్మివేస్తా అన్నాడు ప్రభువు పాఠం ఇంతటితో సమాప్తం మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్యకృప తండ్రి అయిన దేవుని పరమ ప్రేమ పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సమాధానము సంతోషము మనకందరికీ సదాకాలము నిత్యత్వము పర్యంతము తోడై ఉండునుగాక ఆమె